అంబేద్కర్కు అవమానం ఇది రెండు వేల ఇరవై నాలుగు, ఇక ఇది రెండు వేల ఇరవై మూడు అంబేద్కర్ జయంతి రోజు, ఇది రెండు వేల ఇరవై మూడు రోజు. మనకి ఇది కనబడతా ఉన్నది ఇప్పటిది. మొత్తం మీద అంబేద్కర్ విగ్రహం మీద కూడా కక్ష సాధింపు కార్యాలకు పాల్పడతా ఉన్నాడు ఈ రేవంత్ రెడ్డి అని అయితే మనకి కూడా ఒకటి ప్రధానంగా తెలుస్తూ ఉన్నది. అది మీకు నిన్న పాపము తాళాలేసి కనీసం వాళ్ళను లోపలికి పోనీయకుండా ఎవరైతే పూలమాల వేసి దండం పెట్టుకుందాం అని వచ్చిన వాళ్లకు అసలు మొత్తం మీద అక్కడికి గేట్లు కూడా ఓపెన్ చేయలే, గేట్లు కూడా తాళాలేసిండ్రు. అంబేద్కర్ జయంతి రోజు గేట్లు తాళాలేసి లోపలికి పోనీయకుండా చేసుడైంది వీళ్ళు. సచివాలయంకేమో అందరు రావచ్చు పోవచ్చు అని అంటారు, మరి అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరికి ఎందుకు ఎవరిని పోనీయలేదు నిన్న? ఎందుకు ఇక సచివాలయంకి అందరినీ రానిస్తే ఏం చేస్తారో మనం చూస్తున్నాం. మొన్నొకడు ఎట్లా వీడియోలు చేసిండో మనం చూసినాం, ఇన్స్టాగ్రామ్లో సోషల్ మీడియాలో ఆ వీడియోలు పోస్ట్ చేసుకున్నాడు సచివాలయంకి రానిస్తే. మొత్తం మీద అది అంబేద్కర్ విగ్రహం దగ్గరికి వాళ్ళు వస్తే పాపం వేరే రాష్ట్రాల నుంచి కూడా వచ్చిర్రు. ఇది అంబేద్కర్ నిన్న నూట యాభై రెండు అడుగుల అంబేద్కర్ విగ్రహం పరిస్థితి ఇది నిన్న. ఈ పరిస్థితిని చూస్తా ఉన్నాం మనం. ఇంతకుముందు నేను ఫోటో చూపెట్టినా కదా మీకు, ఇది అన్నట్టు రెండు వేల ఇరవై నాలుగు ఇది ఇప్పటిది, ఇక రెండు వేల ఇరవై మూడు అంబేద్కర్ జయంతి రోజు చూద్దాం. ఇక చూడుర్రి, ఏప్రిల్ పద్నాలుగు అంబేద్కర్ జయంతి అంటే దళిత బహుజన వర్గాలకు పండుగ రోజు, ప్రజాస్వామ్యవాదులకు స్ఫూర్తినిచ్చే రోజు. అలాంటి రోజున భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ ఘోర అవమానం. అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మించిన ప్రపంచంలోనే ఎత్తైన అంబేద్కర్ విగ్రహానికి కనీసం పూలమాల వెయ్యని వైనం. యావత్తు దునియా మొత్తం ఇటువైపు చూసింది, అంత పెద్ద అంబేద్కర్ విగ్రహమా అని చెప్పేసి కనీసం పూలమాల కూడా వెయ్యలే నిన్న. ఆత్మ గౌరవానికి ప్రతీకగా తెలంగాణ సెక్రటేరియట్కు కూతవేటు దూరంలో నిర్మించిన అంబేద్కర్ విగ్రహానికి దక్కని దక్కిన గౌరవం ఇది. రాష్ట్ర రాజధానిలో జరిగిన ఈ ఘటన పలువురు అంబేద్కరిస్టులను, రాజ్యాంగ అభిమానులను కలిచివేస్తోంది. ప్రజాపాలనలో అంబేద్కర్ మహాశయానికి మహాశయునికి రేవంత్ సర్కార్ నివాళులర్పించే తీరు ఇదేనా? మహనీయులను గౌరవించుకోలేని అత్త అంతగా తీరికలేని పనులు సర్కార్కి ఏమున్నాయి? ఎలాంటి డెకరేషన్లు చేయకుండా కనీసం వాని వారికి వందన సమర్పణ లేకుండా బోసిగా ఉంచడాన్ని ఏమని అర్థం చేసుకోవాలి? కాంగ్రెస్కు అంబేద్కర్ అంటే ఇష్టం లేదనా, లేక అది గత ప్రభుత్వపు నిర్మాణంగా ఉండటమే కారణమా? బాబాసాహెబ్ను కాంగ్రెస్ అవమానించడం దేనికి సంకేతం? దేశ రాజకీయాల్లో శిఖర సమానమైన పూజనీయుడికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇస్తున్న విలువ ఇదేనా? ఇక బాబాసాహెబ్ పట్ల సీఎం రేవంత్ నిర్లక్ష్యం, అత్యంత ఎత్తైన విగ్రహాన్ని పట్టించుకోని సర్కార్, జయంతి రోజున తాళం వేసిన వైనం, ప్రవేశం దక్కకపోవడంపై దళిత బహుజనుల ఆగ్రహం, రాష్ట్రానికి తలమానికం లాంటి విగ్రహానికి ఇదేనా గౌరవం? రాజ్యాంగ నిర్మాత పట్ల చిన్న చూపు దేనికి అని చెప్పేసి ఇక్కడ మనం వార్త చూస్తా ఉన్నాం. మొత్తం ప్రధానంగా అక్కడ పోయి వేరే విగ్రహాల దగ్గర పూలమాల వేసిండు రేవంత్ రెడ్డి, అది చూసినాం. ఇక్కడ మనకు ప్రధానంగా అర్థం చేసుకోవాల్సిన అంశం అంశం ఏంటంటే, ఇది కేసీఆర్ హయాంలో కట్టిండ్రనే, అది బీఆర్ఎస్ సర్కార్ హయాంలో కట్టిండ్రనే. బీఆర్ఎస్ సర్కార్ కట్టిన బీఆర్ఎస్ సర్కార్ కట్టించిన విగ్రహానికి మనం ఎందుకు పూలమాలలు వేయాలి? అది నిజంగా చిన్న చిన్న శిల్పిశాతలు ఉన్నాయి. అసలు ఘోరమైన పరిస్థితి. ఈయన ముఖ్యమంత్రి స్థాయికి ఎట్లొచ్చిండు, ముఖ్యమంత్రి హోదాకి ఎట్లొచ్చిండు అనేది అందరూ ఆలోచన చేస్తూ ఉన్నారు. అధిష్టానము గీనకు ముఖ్యమంత్రి పదవిని ఎట్లా కట్టబెట్టింది అనేది అందరు ఇప్పుడు అందరు ఆలోచనలకు మళ్ళేతట్టు చేస్తూ ఉన్నది. రేవంత్ రెడ్డి తీరు, విధానం, మాట తీరు, ఆయన పోకడ అంత గదే ఉన్నది. రైట్, ఇది భారత రాజ్యాంగ నిర్మాత ఇయ్యల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి స్థానంలో కూర్చుండ్రంటే ఈయన పెట్టిన భిక్ష, ఈయన రాసిన రాజ్యాంగం, ఇలా ఆయనను గౌరవించుకోలేనంత టైం, అది అధికారికంగా నిర్వహించాల్సిన ఒక ప్రతిష్టాత్మకంగా యావత్తు దునియా మొత్తం తొంగి చూసే జాగను మీరు ఇలా నిన్న గుర్తించలేదు, ఆయనకు ఒక పూలమాల వేయలేదు. ఉత్తి ఉత్తి సందర్భాలల్లో వేరే వేరే రోజులల్లా ఓపెన్ ఉన్న గేటు నిన్న ఎందుకు తాళం పడ్డది? అది రేవంత్ రెడ్డి దానికి సమాధానం చెప్పాలి, congress దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఈ బహుజన బిడ్డలకు, ఈ దళిత బిడ్డలకు రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. కర్రుగాల్చి వాత పెడితేనే సైరకత్తరు. మొత్తం మీద వీళ్ళకు ఏంది ఇప్పుడు కనుక మీరు వీళ్ళని నమ్మితే మాత్రం ఆగమవుతారు, రాష్ట్రంలో ఘోరమైన ఘోరంగా ఆగమవుతారు. ఇక అంబేద్కర్ అందరి వాడు, గాంధీజీతో బాబాసాహెబ్ సమానం, అంబేద్కర్ వల్లనే తెలంగాణ సాకారం, దళిత బంధు గొప్ప పథకం, చేసింది చెప్పుకోకపోవడమే మైనస్. గంటా చక్రపాణితో ఇంటర్వ్యూలో కేటీఆర్ నిన్న చాలా అంశాలు చాలా విషయాలు మాట్లాడిండు. గంటా చక్రపాణితో ఇంటర్వ్యూలో కూర్చున్నాడు కేటీఆర్. అంబేద్కర్ అందరి వాడని, ఆయన స్థాయిని తగ్గించి కొందరికి మాత్రమే పరిమితం చేసే ప్రయత్నాలు జరిగిన మాట వాస్తవమని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. అంబేద్కర్ జయంతి సందర్భంగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్తో ప్రొఫెసర్ గంటా చక్రపాణి ఇంటర్వ్యూ నిర్వహించారు. ఈ ఇంటర్వ్యూలో కేటీఆర్ మాట్లాడుతూ దేశ ప్రజలందరికీ అంబేద్కర్ జన్మదిన శుభాకాంక్షలు తెలిపిండ్రు. అంబేద్కర్ జాతిపిత మహాత్మా గాంధీతో సమానమైన మహానాయకుడని కీర్తించారు. అభినవ భారత జాతిపిత అంబేద్కర్ అని కొనియాడారు. భారత రాజ్యాంగంలో అంబేద్కర్ పొందుపరిచిన ఆర్టికల్ త్రీ ద్వారానే తెలంగాణ సాధ్యమైందని కేటీఆర్ వివరించారు. అంబేద్కర్ సూచించిన బోధించు, సమీకరించు, పోరాడు అనే సూత్రం ఆధారంగానే తెలంగాణ ఉద్యమాన్ని నిర్వహించుకున్నామని తెలిపారు. ఇక అంబేద్కర్ ఆలోచనల ఆశయాల సాధన దిశగానే తమ పది సంవత్సరాల పాలన సాగిందని అన్నారు. మొత్తం మీద ఇది రాజ్యాంగంలో పొందుపరిచిన అంబేద్కర్ పొందుపరిచిన ఆర్టికల్ త్రీ ద్వారానే తెలంగాణ సాధ్యమైందని, బోధించు, సమీకరించు, పోరాడు అనే అంశంతోనే తెలంగాణ ఉద్యమాన్ని నిర్వహించుకున్నామని చెప్పేసి కేటీఆర్ మాట్లాడినారు. చాలా అంశాలు మాట్లాడిండు కేటీఆర్. ఆ ఇంటర్వ్యూ మనం చూసినాం, చాలా అంశాలు మనం తెలుసుకున్నాం. ఆ ఇంటర్వ్యూ ఏ విధంగా సాగిందో కూడా మనం చూసినాం. ఇక మొత్తం మీద అది ఇది పరిస్థితి. మహనీయుని కొలుసుకునేందుకు కూడా టైం దొరకలే దొరకలేదు రేవంత్ రెడ్డికి. ఇది ప్రధానంగా కనబడతా ఉన్నది. కనీసం పూలమాల వేసి సత్కరించాల్సిన సోయి యావ ఈ రాష్ట్ర సర్కారుకు లేదు. దీని మీద ఏ మంత్రి మాట్లాడాడు, ఏ ఎమ్మెల్యే మాట్లాడాడు. ఎందుకంటే మనకి ఏరుకున్న ముచ్చటనేనా ఇక.